వాటర్ పోయికే మ్యాటర్ లోపలికి ఆ కష్టపడి సంపాదించడం ఎలాగో చేత కాదు కష్టపడన్నా తినవయ్యా మెక్కు బాగా మెక్కు మెక్కుతాంలే ఇదిగో తండం అయిపోయేక వాసన బయటకు రాకుండా ఇల్లు అంతా సాంబ్రాన్ని కొట్టే ఓ అంబిక దర్పర్ అలాగే ఏంటి నీచు వాసన మహర్షి లాంటి మా ఇంట్లో మసాలా వాసన అయ్యో ఆ సైతన్ గడుస్తున్నాడు ఆకు ముయండి తొక్క సచినోడి ఇప్పుడే రావాలా చెరుకు ఇడ్లీ అయ్యి అట్మాస్ఫియర్ కి కసిన కసిన చెట్టు కూడా అలాగే తొందరగా చట్నీ కూడా ఇవే వచ్చేస్తున్నాడు ఏంటి బ్రేక్ ఫాస్టా కాదు ఫాస్ట్ ఫుడ్ అంత పెద్ద ఆకాశంలో చిన్న చందమాబలాగా ఇంత పెద్ద ఆకులో సింగుల్ ఇడ్లీ మా ఫ్యామిలీ మొత్తం డైటింగ్ చేస్తున్నాం మా పద్మనాభం పాంబర్తికి బడ్జెట్ తగ్గించాలని మా ఓడి కొళ్ళు తగ్గించాలని పాపం ఏనుగు తొండడానికి ఐస్ క్రీమ్ అందించినట్లు ఈ సింగిల్ ఇడ్లీ ఇడికే సరిపోతుంది కూడా అరగదు అబ్బా వీడు మనసు పెట్టి గుండ్రాయి మింగినా అది గ్రైండర్ లో బత్తాలై నలిగిపోాల్సిందే నాన్న கால் కనబడతోంది ఎవరు కాలు అమర్ కాలు కనపడతాయి ప్యాంట్ ఇక్క దాకానే కుట్టాడు కనిపించేది నీ కాలు కాదు కోడి కాలు ఆ బాటాల भैरవల మాంత్రికుడు మంత్రదండం తీసినట్టు ఇదేంటి కోడి కాలు తీశాడు ఆ మీ ఆయ్ ప్లీజ్ ఓరే నాయనాయ ఆ ఫెస్టివల్ ఆ ఫుడ్ ఫెస్టివల్ ఏంట్రా అమ్మో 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 దొల్లేవి ఈదేవి దేవి ఎగిరేవి పాకేవి ఓరి దుర్మార్గుల్లారా డిస్కవరీ ఛానల్లో కూడా ఇన్ని జంతువులు చూడం కదరా మా బావ ఇడ్లీ తినడానికి గంట ఆలోచిస్తాడు అలాంటిది ఆయన సంవత్సరం అంతా తినేది గంటలో తినే మీరు మా ఇష్టం వచ్చినట్టు మేము తింటాం అరేటానికి నువ్వెవరు నేను ఈ ఇల్లు మా అక్కది ఈ ఇల్లు మా తమ్ముడిది నూకం పిట్టే యో మే హస్బెండ్ యా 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 నా మా బావ బడ్జెట్ దెబ్బతీసి మా అక్క ఫ్యామిలీ దేవాలయ తీయడానికి ఎంత పెద్ద మూఠ చేరింది ఇక్కడ అమ్మో మిమ్మల్ని ఎటు నుంచి తర్వాత దాకా నేను ఇక్కడే ఉంటాను నువ్వు పర్మిషన్ ఇస్తే వీడు రెండు చెవులు నేను తినేస్తా చెవులు తినేస్తావా ఈ లేత పశువుకి ఎన్ని మోసాలు అలవాటు చేశారా మీరు ఈ డిష్ ఏంటి అంటే మధ్యాహ్నం కూడా కోడి రెడీ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు ప్రపంచం అంతా అప్పు కోసం ఎందుకు తిరుగుతున్నాడు ఇదిగో ఇస్త్రా చూస్తే అర్థం అవుతుంది బావా పద్మనాభం బావా నో బడి క్యాన్ సేవ్ యూ ఈ సంవత్సరంలోనే కాదు ఈ సమయంలోనే తీర్చుకోలేదు చచ్చా మన మధ్య రుణాలు చక్రవడ్డీలు ఎందుకు మీరు సంతోషంగా ఉంటే అంతే మీ ఎంత మంచి మనసు మీ ఆయనకి నాకు పోటీ జరుగుతున్నా ఎంత కోఆపరేట్ చేశారు పాపం చేయని నేరానికి మీ ఆయన్ని మా బావ చెడమడ తిట్టేశాడంట ఆయన చూస్తే జాలేసింది కానీ నిజం ఏంటో మనకి తెలుసు పొరపాటును కూడా మీ ఆయన మీద ఉన్న అభిమానం ఈ విషయాన్ని చెప్పొతే ప్రేమ నేతి బీరకాయ అతను మీ ఆయన గురించి బలి అర్థం చేసుకున్నారండి బాగా అర్థం చేసుకున్నాను గొర్రెలాగా మేయటం తప్ప మన ప్రాజెక్ట్ విషయాలు ఆయనకి తెలుస్తాయి అమ్మయ్యా ఓ ప్రాబ్లం సాల్వ్ అయింది ఈ శుభ సందర్భంలో మీకు ఏం కావాలి హాఫ్ కిలో హల్వా చచ్చా హాఫ్ కిలో ఏంటి ఫుల్ కిలో తెస్తాను ఎనీ కిచెన్ హెల్ప్ నో థాంక్స్ వంట పూర్తయింది బోన్ చేసి వెళ్ళొచ్చుగా ఈ శుభవార్ తెలిసాక ఆకలేట్ లేదు పర్సనల్ గా మళ్ళీ కలుసుకుందాం బాయ్ బాయ్ ఉల్లిపాయలు కేజీ ఎంత ఇలా ఏంటి ఇలా వచ్చారు కూరలు కొనటానికి నా డౌట్ నిజమే వీళ్ళ రహస్య మీటింగ్ ప్లేస్ కూరగాయలు పడింది అనమాట వీళ్ళకి వాస్తు ఎక్కడ కలిసిందనమాట చెప్తా అవును మీ అక్కకి పుట్టబోయే బిడ్డకి ఏం పేరు పెడదాం అనుకుంటున్నారు మీరే చెప్పండి నువ్వు చెప్పు కాదు కాదు మీరే చెప్పాలి నువ్వు చెప్పవయ్యా జంట టైపులో లో కొస కొసలాడేసుకుంటున్నారు కూడా చారి టైప్ లో వినేస్తాను మీరే చెప్పండి కాదు నువ్వు చెప్పు బాబే అదింటో ఎవరో ఒకరు తొందరగా చెప్పి చావండి టెన్షన్ తో నరాలు తెగిపోతున్నాయి సరే నేనే చెప్తాను బాబుకి మీ ఆయన పేరు పెడితే ఎలా ఉంటుంది చండాలంగా ఉంటుంది ఏ ఆయన ఫేసే కాదు పేరు కూడా బాగుండే బాబుకి నీకన్నా మా ఆయన ఎక్కువ కాదు కదా అందుకని నీ పేరు పెట్టడం న్యాయం ధర్మం శరోపం చేసుకునే అందులో కూడా మళ్ళీ న్యాయం ధర్మం మాట్లాడుతుంది నా పేరు పెడితే మీ ఆయన కోపం వస్తుందేమో ఆ ఆ మొహానికి కోపం ఒకటే తక్కువ యదవ ఫేస్ కులిపోయిన ఉల్లిపాయలా ఉంటాడు ఆడుతో తిరిగినందుకేమో పక్కన నేను కుమ్మలు కుమ్మలు అడిచేస్తాంటే ఆడు ముందే నన్ను సొల్కం చేసేస్తుంది అసలు దీనికి ఒక సొల్యూషన్ లేదా ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక పాట చెబుతాం ఫీచర్ చెబుతాం రన్నింగ్ చెబుతాం చిలక్క అనగానే చిలక్క అనిపించేసింది నా ప్రెజెంట్ ప్రాబ్లమ్ కి ఇది ఆన్సర్ ఇవ్వగలదు కూర్చో కూర్చో రన్నింగ్ ప్రాబ్లం ఏంటి నేను బయటికి చెప్పుకోలేని సీక్రెట్ ప్రాబ్లం తో బాధపడుతున్నా నీ చిలక ఏమైనా చెప్పగలిగితే చెప్పించు చెప్పిస్తాను చిలక రామ చిలక భవిష్యత్తు మొలక బంగారు మొలక బాబు బతుకే ఉంటో వివరంగా చెప్పు రామ కోదండ రామ భద్రాచల రామ రామ్ రామ్ ఏం రాసిందో చదువు ఆహా తమరి జాతకం మహర్ జాతకం మూడు పువ్వులు ఆరు కాయలు తమరికి తమరి పెళ్ళాలంటే చాలా ఇష్టం మరి నా పెళ్ళానికి నేనంటే సగమే ఇష్టం మిగతా సగం తికమక పడుతూ భూమి చుట్టూ తిరుగుతోంది అదేనయ్య నా ప్రాబ్లమ్ మరి నా ప్రెజెంట్ పొజిషన్ ఏంటి నీ పొజిషన్ కాడి బ్రహ్మాండం నీ జాతకంలో ఒకే ఒక పెళ్ళం ఒకే ఒక కొడుకు హ్యాపీ లైఫ్ అబద్ధం నా భార్య మళ్ళీ కడుపుతోంది నేను చెప్పేది నీ జాతకం నీ పెళ్ళం జాతకం కాదుగా అంటే ఇక ఇందాక చెప్పాను కదా ఇకమక పడుతూ భూమి చుట్టూ తిరుగుతోందని దాని ప్రభావం ఆ ఇరకాటల్లోంచి బయటపడాలంటే ఏం చెయ్య చిలప్ కొట్టిన మంది ఒక మందు ఉంది ఆ మందు ఇస్తాను ఐదు వందల రూపాయలు ఐదు వందల సర్లే బంగారం లాంటి పెళ్ళమే ఎత్తడైపోయాక ఐదు వందలు ఇచ్చేస్తుందిలే తీసుకో మంది వచ్చావా బంగారు తల్లి బంగారు తల్లి దుర్గమ్మ మధురి మీనాక్షి కంచికామాక్షి దా దా ఇదిగో తీసుకో ఇదేంటో హాఫ్ మందు ఇది ఐదు వందలు ఏంటి అరవై రూపాయలు అక్కడే పప్పులో కాలేసావు మామూలు జామకాయకి చిలపుకొట్టిన జామకాయకి రుచులో తేడా ఉన్నట్టు మామూలు బ్రాందీకి చిలపుకొట్టిన బ్రాందీకి పవర్ లో తేడా ఉంటుంది నాకేం అక్కలేదు ఐదు వందల కిచ్చిగా ఒకసారి మందు తీసుకుని తిరిగి ఇచ్చేస్తే చిలక్ కోపం వస్తే పచ్చవాత వచ్చేస్తుంది నాకు కోపం వస్తే రక్తంగా కొంచొత్తావు ఉన్న ప్రాబ్లమ్స్ సాలకి ఇది ఒకటేంటి సర్లే దీని సంగతి ఏంటో చూద్దాం ఎవడరను అర్ధరాత్రి ఆరు రోడ్డు మీద నిలబడతారు నడుస్తారు ఎవడ్రీ పేర్రెడ్డి బద్రి ఇద్దరు రెండకూడదు అక్కడ ఎలిపావో నన్ను తేలిపాయ వాట్ రోవు అవ్వ ఏటి ఎరా ఏంటర్ అన్ని వచ్చేస్తావంట రా నువ్వు నువ్వు అమ్మా ఆవిడకి అరకిలో హల్వా ఇస్తావురా నువ్వు ఆవిడ అడిగింది కాబట్టి తీసుకొచ్చాను అవును ఈ విషయం ఎక్కెలా తెలిసింది అన్నా కెలా తెలిసి అసలు వత్తేస్తా హాయ్ పాత్రే ఆయ్ ఆయ్ ఆవిడ అడిగిస్తాను హల్వా ఇచ్చేస్తావా పైగా నీకెల్ల తెలిస్తుంటావా తప్పు చేస్తే ఊరందరికి తెలిసే కే కదరాకి మొగుడుకు తెలిసేది తప్పు చేసిందా తెలియనట్టు తాగడం నా తప్పే వాసన రావడం మాత్రం ఎదుకో ట్రిపుల్ ఎక్స్ రమ్మ తప్పు ఈ రెండు తప్పులకి కారణం ఈడు చేసిన తప్పు వీడేం చేశాడు ఏం చేశాడా చెప్తాను ఎక్కడన్నా కడన్నప తివ్రతాసి రోమని మహా సాధ్వే ఏ విజయ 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 చైనా వాళ్ళకి కరేనల్ ఉండ ఉంటే అక్కడ పిలుస్తామేంటి ఇదిగా ఏమే అమ్మా కడరా వెయిట అయిపోయింది అంటాస నుస ఆవ ఆవ ఆ ఇన్బాయెదో నువ్వు ఆ తిట్టే నువ్వు తిట్టాల్సింది నన్ను కాదు నువ్వు అమ్మో అమ్మా నోటి వచ్చినట్టు వాగుతున్నారేమిటండి తప్పు చేసి పైగా సతీ సావిత్రిలో మాట్లాడుతున్నావేంటి గర్వంతో చెప్తున్నాను అది గర్వంతో నిలబడింది చూసుకో అది రాంగ్ రూట్ లో అమ్మో అమ్మో ఎన్ని నా మీద ఏంటే నిజం చెప్పు నిన్న ఎప్పుడు గోకాడు అన్న నువ్వు ఎప్పుడు గోక్కావు అయ్యో అందిట్టే నేనేం తప్పు చేయలేదంటే ఏ తప్పు చేయకపోతే మరి రాను నువ్వు పాకిలో భయ ఎంత కడిగావే రమ్య నన్ను క్షమే చెప్పా నిజం చెప్పకపోతే నా కొప్ప కూలిపోయేలా ఉంది ఏమండీ పొద్దున వాతి చేసుకుంది నేను కాదు రమ్య ఇప్పుడిప్పుడే పిల్లలు వద్దన్నాడు అట రమ్య గర్భవతిని తెలిస్తే ఎక్కడ అభార్షన్ చేయించుకో ఉంటాడోనని భయపడింది అందుకే నేను వాంతి చేసుకున్నట్టు నటించాను నిజమా ఏంటిది సడన్గా ఇది విజయ సేతమ్మని రావుడు అనుమానించినట్టు నేను అనుమానించాను సారీ డార్లింగ్ ఈ సారీ ఒకటి పైగా బద్రి బద్రి అట బద్రి రే రవే నీకు నా పెళ్ళానికి అక్రమ సంబంధం అంటకట్ట సో సారీ బ్రదర్ ఏటే నాకు నీ పిల్లలతో అక్రమ సంబంధమా అంత చిప్ టేస్ట్ అనుకుంటున్నాను అది ఫేస్ అసలు గురించి చూడు